అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. పంచపాపాల దోషాలని పోగొట్టుకోవడానికి పంచమార్గాలు ఏమిటో విందాం. శరీరము, మనసు, ఆత్మల కలయికే ఈ మానవదేహం, మానవత్వం అనేది. వేదాంత పరిభాషలో చేయుట, తలచుట, ఉండుట అంటారు. సేవ చేసేదే దేహం, తలచేది మనసు, ఎల్లప్పుడూ మనతో ఉండేదే ఆత్మ. శరీరము నిరంతరము కర్మలను ఆచరిస్తూ ఉంటుంది. అంటే మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ చేయడమే కర్మలంటే. ఉచ్ఛ్వాస నిశ్వాసలు శరీరము ప్రధాన కర్మలు. కర్మలను ఆధారం చేసుకునేదే దేహం. మనం ఎంత మంచిగా ప్రవర్తించినా మనకి తెలియకుండగానే 5 దోషాలు అనేవి మాత్రం కలుగుతాయి. అవి 1 దైవయజ్ఞం, 2 పితృయజ్ఞం, 3 వేదపఠనం అంటే స్వాధ్యాయనం చేయటం, 4 భూతయజ్ఞం, 5 అతిథి యజ్ఞం. దైవయజ్ఞం అనగానే భగవంతుణ్ణి తలచడం అంటే ప్రార్థించడం, పూజ, శ్రవణం, కీర్తనం మొదలైనవి. రెండవది పితృయజ్ఞం అనగా దేహమిచ్చి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను వారు జీవించి ఉన్నంత వరకు వారికి ఏ బాధ రానియకుండా సేవలు చేయుట, మరణించిన తర్వాత కూడా పితృకార్యాలు నిర్వహించడం. మూడోది వేద పఠనం అనగా వేదాల్లో గల మంత్రాలలో ముఖ్యమైనది గాయత్రి మహామంత్రము, అలాగే మహామృత్యుంజయ మంత్రము జపము చేయటము, లేదంటే పురుష సూక్తము, మంచి గ్రంథ పఠనం, సద్గ్రంథములను చదువుట. నాలుగోది భూతయజ్ఞం అనగా పక్షులకు అంటే కాకులకు, పిచ్చుకలకు, ఆవులకు, కుక్కలకు మనం ఏది తినే ముందర అది దానికి ఆహారంగా పెట్టడం. ఐదోది అతిథి యజ్ఞం అనగా ఇంటికి వచ్చిన బంధుమిత్రులకు, భిక్షకులకు అన్నం పెట్టడం. ఇవే అయితే చేస్తామో వీటి వల్ల పంచపాపాల యొక్క దోషము నివృత్తి అనేది కలుగుతుందన్నమాట దోషాలకు. ఈ పంచమార్గాలను అనుసరించడం వల్ల మానవుడు సన్మార్గాన్ని పొందుతాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.